మేదక్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి ఎన్టీపీసీ చౌరస్తాలో సూర్య యూత్ ఆధ్వర్యంలో హనుమాన్ రియల్ ఎస్టేట్ వారి సౌజన్యంతో చలివేంద్రాన్ని ప్రారంభించిన పోచారం మున్సిపల్ మాజీ చైర్మన్ బోయపల్లి కొండలరెడ్డి, రాష్ట్ర నాయకులు నానావత్ బిక్కు నాయక్ మరియు కొంతం శంకర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఈ చలివేంద్రాన్ని 8 సంవత్సరాల నుండి నడిపిస్తున్నామని, అదేవిధంగా ఎండాకాలంలో పాదచారులు, వాహనదారులు దాహంతో ఇబ్బంది పడకుండా వారి దాహాన్ని తీర్చేందుకు ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు వారన్నారు. అదేవిధంగా ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు పెట్టి ప్రజల దాహాన్ని తీర్చేందుకు ప్రతి ఒక్క రియల్టర్ ముందుకు రావాలని వారన్నారు. ఈ చలివేంద్రాన్ని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొంతం శంకర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర నాయకుడు నానావత్ బిక్కు నాయక్ కొన్ని సంవత్సరాల నుండి ఇదే చౌరస్తాలో నడిపించడం జరిగిందని, అదేవిధంగా ఈ చౌరస్తాలో చలివేంద్రాన్ని నడిపిస్తూ ఎందరో దాహాన్ని తీరుస్తున్న కేఎం రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ సింగిరెడ్డి సాయిరెడ్డి, సత్తిరెడ్డి, జితేంద్ర నాయక్, బోయపల్లి రాజేశ్వరరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షుడు కొమ్మిడి శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మారెడ్డి, అర్జున్, రాజు యాదవ్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
పోచారం మున్సిపల్ చైర్మన్ సాబ్ కొండలరెడ్డి సాబు, అదే బిక్కు నేషనల్ బీజేపీ లీడరు, అన్ని పార్టీ సమస్యలు కావు. ఒక హైవే రోడ్ ఉందని చలివేంద్ర ఓపెన్ ఒక 8 ఏళ్ళ నుంచి కేఎం రెడ్డి, అంతకుముందు బిక్కు నాయక్, ఒకనాడు మేము కూడా పెట్టినాము. ఆ పబ్లిక్ సేవ చేసుకుంటూనే చేసుకుంటూ చేసుకుంటూ పోతున్నాం. ఇలా పార్టీ భేదం ఏం లేదు. మంచిగా జనాలకు ఇంత భోజనం పెట్టకుండా మంచి నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చినందుకు మీ అందరికీ, నాకు అందరికీ
ఈరోజు పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత 8 సంవత్సరాల నుండి పేదల దాహాన్ని తీరుస్తున్న కేఎం రెడ్డి గారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఎక్స్ చైర్మన్ కొండలరెడ్డి గారికి, శంకరెడ్డి గారికి, పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మనము మార్పు అనేది మన భారత సంస్కృతి కావచ్చు, మన హిందూ సనాతన ధర్మం ప్రకారము ఉగాది వచ్చిందంటే అన్ని చెట్లు చిగురించేసి బాగుండేసి ఎందుకంటే ఎండలు స్టార్ట్ అయ్యే టైం మనకు మార్పిడి మనకు జరుగుతూ ఉంటుంది. వాతావరణం మార్పు అనేది ఏదో మన హిందూ పండుగల తర్వాత మనకు తెలుస్తూ ఉంటుంది. మనము జనవరి 1 అనేది కేవలం క్యాలెండర్ మారుతుంది తప్ప మార్పు ఎక్కడ కూడా ఉండదు. కాబట్టి మనం అందరం కూడా ఉగాది నుంచే నూతన సంవత్సరంగా భారతీయులు అందరు జరుపుకుంటూ ఉంటారు. ఇలాగే ఈ చలివేంద్ర, ఈ ఎండలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఈ చలివేంద్రాలు ప్రతి చోట ప్రజలు ఎక్కువ తిరిగే చోట పెడితే ప్రతి ఒక్కరికి అది దాహం తీర్చేవారిగా వాళ్ళు ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై భారత్.
మరి ఈరోజు ఎన్టీపీ చౌరస్తాలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి గ్రామ పెద్దలందరూ పాల్గొనడం, మరి ఈ వేసవి కాలంలో మండుతున్న ఎండల దృష్ట్యా మరి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఈ నేషనల్ హైవేలో కానీ ఇక్కడ దారిన పోయే వారికి బస్ స్టాప్లో ఈ ఎండాకాలంలో మరి వారికి మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ ఇతరత్ర పానీయాలు అందించడం చాలా శుభ పరిణామం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే గత 8 సంవత్సరాలుగా కేఎం రెడ్డి గారు సూర్య రియల్ ఎస్టేట్ వారి సౌజన్యంతో ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇంకా దాతలు ఏదైనా బస్ స్టాప్లో కానీ ఇతరత్ర చౌరస్తాలలో కానీ ఇలాంటి చలివేంద్రాలు ఏర్పాటు చేస్తే ఈ ఎండాకాలంలో ప్రయాణికులకు కానీ ప్రజలకు కానీ దాహం తీర్చినట్టు అవుతుంది. కావున ఇలాంటి ఇంకా కార్యక్రమాలు దాతలు కానీ ఇంకా ఇతరత్ర రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వ్యాపారవేత్తలు కానీ ఇలాంటి ప్రోగ్రాంలు చేయడం చాలా మంచి విషయం. వారిని ప్రత్యేకంగా మరి కేఎం రెడ్డి గారికి, సూర్య యూత్ వారికి 8 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేస్తారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా గ్రామ పెద్దలందరూ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.